పేద ప్రజలకు ఎంతో ఉపయోగం ఉండే విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఒకేసారి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే మరి పదిహేడు మెడికల్ కాలేజీలని మరి వారు ప్రారంభ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇందులో ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీలు మరి అడ్మిషన్లు కూడా వారి హయాంలో అయినాయి. అంటే ఏడు వందల యాభై మంది పేద విద్యార్థులకు, అంటే నీట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి సీట్లు రావడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు అంటే ఏడు వందల యాభై మెడి సీట్లు మళ్ళీ వాళ్ళకి రావాలి. కానీ ఒక్క పులివెందుల్లోనే ఒక యాభై సీట్లకే మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ పర్మిషన్ ప్రస్తుతానికి ఇవ్వడం జరిగింది. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీళ్ళు డెవలప్ చేయకపోవడంతో ఒక్క యాభై సీట్లకి ఇవ్వడం జరిగింది. తీరా మోస ఆ యాభై సీట్లకి కూడా మరి ఇప్పటి ప్రభుత్వం ఏం చేసిందంటే, మాకు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే స్తోమత మాకు లేదని యాభై సీట్లు కూడా అక్కర్లేదు మాకని మరి వెనక్కి పంపించిందంటే, వాళ్ళు మన విద్యార్థులను నీట్లో క్వాలిఫై అయిన విద్యార్థులకి ఏ రకంగా మోసం చేసిందా అన్నది చూడండి. అంటే ఏడు వందల యాభైలోనూ కనీసం యాభై, ఆ యాభై కూడా వద్దంది. అంతేకాకుండా రానున్న రోజుల్లో మరో ఏడు మెడికల్ కాలేజీలు మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఆల్రెడీ శంకుస్థాపన, శాంక్షన్లు అన్నీ కూడా రావడం జరిగింది. కానీ అవి కూడా ఈ రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేట్కి అంటే ప్రైవేట్ మేనేజ్మెంట్కి కట్టబెట్టే విధంగా వాళ్ళు ఆలోచన చేస్తున్నారంటే, పేద ప్రజలకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు ఈ వైద్య విద్య అందని ద్రాక్షగానే మిగిలిపోయే విధంగా ఉంది. అప్పుడు వీళ్ళ ప్రతిపక్షంలో ఉండగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే ఈ మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశారో ఇందులో కొన్ని సీట్లు ఎన్ఆర్ఐ కోటా అని, అదేవిధంగా మేనేజ్మెంట్ కోటా కింద ఇచ్చి వాళ్ళు స్వయం సమృద్ధి అంటే సెల్ఫ్ సఫిషియెంట్ మేనేజ్మెంట్కి ఏ రకంగానూ ఇబ్బంది లేకుండా, ఫైనాన్షియల్గా ఇబ్బంది రాకుండా ఏ మెడికల్ కాలేజీకి ఉండే విధంగా వారు జీవేస్తే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జీవోను రద్దు చేస్తామని ఎలక్షన్ ముందు మరి చాలా వాగ్దానాలు చేశారు. మొత్తం అన్ని సీట్లు కూడా పేద ప్రజలకే వచ్చేలా చేస్తాను. మరి ఈ రోజున అందులో ఒక్కటి కూడా పేద విద్యార్థికి రాకుండా మొత్తం వీళ్ళందరికీ కూడా గుండు సున్నా చుట్టే విధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మరి ప్రయత్నం చేస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏమైతే మరి మారుమూల గ్రామాల్లో కూడా వైద్యం అందించాలన్న ఉద్దేశంతో ప్రతి గ్రామంలోనూ కూడా హెల్త్ క్లినిక్, పిహెచ్సి ప్రతి మండలానికి కూడా రెండు ఉండాలని, గతంలో ముప్పై పడకల ఆసుపత్రిగా ఉన్న హాస్పిటల్ అన్నీ కూడా, ఉదాహరణకు మా అనపర్తి లాంటి ప్రాంతంలో కూడా దాన్ని వంద పడకల ఆసుపత్రిగా డెవలప్ చేయడమే కాకుండా మాకు సుమారు పదమూడున్నర కోట్ల రూపాయలు మరి ప్రభుత్వం నుంచి గ్రాంట్ ఇవ్వడమే కాకుండా మరి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. అంతేకాకుండా ఇరవై మూడు మంది స్పెషలిస్ట్ వైద్యులను కూడా అనపర్తి మరి హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. అంటే ఏ రకంగా వైద్యాన్ని అంటే మారుమూల ప్రాంతంలో కూడా డెవలప్ చేయాలి, పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలన్న విధంగా ఆయన పనిచేయడం. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ గతంలో ఉన్న వ్యాధుల కంటే కూడా ఎక్కువ వ్యాధుల్ని కూడా ఆరోగ్యశ్రీ కింద తీసుకొచ్చి సుమారు మూడు వేల వరకు కూడా రకరకాల వ్యాధులన్నీ కూడా ఆరోగ్యశ్రీలో వైద్యం అందేలాగా, అదేవిధంగా గతంలో అయితే ఐదు లక్షలకు లిమిట్ ఉండేది ఖర్చు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని ఇరవై ఐదు లక్షలు పెంచారు. మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం దాన్ని ఐదు లక్షలకు తగ్గించడం చేయడమే కాకుండా ఈ ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఇటు పేద ప్రజలకు వైద్యం అందకుండా, అదేవిధంగా ఇటు నీట్లో క్వాలిఫై అయిన విద్యార్థులకు కూడా మెడికల్ సీట్లు రాకుండా వీళ్ళు ఏ రకంగా చేస్తున్నారా అన్నది ఆలోచించండి. ముఖ్యంగా మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధంగా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా మరి స్టార్ట్ అవుతే ఈ విద్యార్థులకే కాదు, మారుమూల ప్రాంతాల్లో కూడా ఒక జనరల్ హాస్పిటల్, ఆ ఏరియాలో జనరల్ హాస్పిటల్స్ పదిహేడు జనరల్ హాస్పిటల్స్ కూడా మరి డెవలప్ అవడమే కాకుండా వివిధ స్పెషలిస్టులు కూడా అక్కడ రావడం, ఆ చుట్టుపక్కల కూడా మళ్ళీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా డెవలప్ అవ్వడం, ఇవన్నీ కూడా మరి జరుగును. వీటిలన్నింటికీ కూడా తూట్లు పొడుస్తూ ఏ రకంగానూ కూడా డెవలప్ చే అంటే ఇవన్నీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకెంత పేరు వస్తుంది, పేద ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారే ఇవన్నీ కూడా శంకుస్థాపన చేశారు, ఈ ఆలోచనలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారియే కాబట్టి పేరు ఆయనకు వస్తుందన్న ఉద్దేశంతో ఏదో రకంగా తూట్లు పడవాలన్న ఉద్దేశంతో ఆ ఐదు మెడికల్ కాలేజీలతోటి ఆఫ్ చేసి మిగతా పన్నెండు మెడికల్ కాలేజీలని కూడా మరి ప్రశ్నార్థకంలో పెట్టి వాటిని ప్రైవేటు పరం చేసే విధంగా మరి ప్రభుత్వం మరి ప్రయత్నం చేస్తుందంటే మరి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజలకు, పేద విద్యార్థులకు ఉపయోగపడింది, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కార్పొరేట్ స్టైల్లో మళ్ళీ డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తుందా అన్నది ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుతూ, ఏది ఏమైనా వీళ్ళు ఎన్ని కుయ్యెత్తులు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా పేద ప్రజలందరికీ కూడా తెలుసు ఎవరి హయాంలో వైద్యం బాగా అందింది, ఎవరి హయాంలో ఫీజు రింబర్స్మెంట్ దగ్గర నుంచి అదేవిధంగా ఎంబీబీఎస్ సీట్ల దగ్గర నుంచి పేద ప్రజలకు నీటిలో క్వాలిఫై అయిన వాళ్ళకే కాదు మిగతా ఇంజనీరింగ్ అవనివ్వండి ఏదైనా కూడా అతి తక్కువ ఫీజులతోటి ఎవరికి ఉపయోగపడిందా అన్నది, ఎవరి హయాంలో ఉపయోగపడిందా అన్నది ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో తప్పనిసరిగా ఈ ఏదైతే మరి అసత్యాలు చెప్పి వాళ్ళు తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారో వాళ్ళందరినీ కూడా ఒక కంట కనిపెడుతూ తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తారు ప్రజలందరూ అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఎప్పటికైనా మరి రాష్ట్ర ప్రభుత్వం తన మనసును మార్చుకొని ఈ పేద విద్యార్థులందరికీ కూడా ఈ నీట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి సీట్లు వచ్చే విధంగా ఈ ఎంబీబీఎస్ సీట్లని అలాట్మెంట్ చేయించాలి. ఒకవేళ ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఏమన్నా చిన్న చిన్న అబ్జెక్షన్లు ఏమైనా ఉన్నా కూడా అవసరమైతే సెంట్రల్లో ఉన్నది మీ ప్రభుత్వమే కదా, మీ మద్దతుతో ఉన్న ప్రభుత్వమే కదా, అవసరమైతే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పర్మిషన్లు తీసుకురావడమే కాకుండా మరిన్ని సీట్లు పెంచే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. కానీ ఉన్న సీట్లు తగ్గించేసి ఇలాగా ఉన్న కాలేజీలని రద్దు చేసే విధంగా మీరు చేస్తున్నారంటే అది ఏ రకంగా మరి ప్రజాసేవ అనిపిస్తుందో మీరే అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతూ ఉన్నాను. Thank you. అంతేకాకుండా మరి ఏదైతే మరి పేద ప్రజలకు ముఖ్యంగా మరి గతంలో చూసాం, ఈ వైద్యంలో ఎక్కడా లేని విధంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మరి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏ రాష్ట్రంలోనూ ఏ దేశంలో లేని విధంగా ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఈ ఆరోగ్యశ్రీ అప్పట్లో ప్రారంభించడం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీని మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఆదర్శంగా తీసుకుని ఎంతో సక్సెస్ఫుల్గా ఈ రోజున ప్రతి పేదవాడు కూడా అంటే ఏదైనా వైద్యం చేయించుకోవాలంటే ఐదు లక్షల వరకు కూడా ఖర్చు అయ్యేది ఒక వాళ్ళకి బీమా ఉందన్న విధంగా ఐదు లక్షలు వాళ్ళు అయ్యే వరకు కూడా ఖర్చు వాళ్ళు ఈ ఆరోగ్యశ్రీలో ఉచితంగా పొందడానికి అవకాశం కల్పించిన మహానుభావుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. మరి అటువంటి రాజశేఖర రెడ్డి గారి పుత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఈ ఆరోగ్యశ్రీని మరింత పెంచడమే కాకుండా దాన్ని మరిన్ని జబ్బులకి మరి దాన్ని విస్తరించడమే కాకుండా మరి పాతిక లక్షలు పెంచితే వీళ్ళు మరి దాన్ని ఐదు లక్షలకి తగ్గించేసి ఏ రకంగా పేద ప్రజలకి అన్యాయం చేస్తున్నారా అన్నది చూస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులకి ఈ రోజు చూస్తూ ఉన్నాం. మరి వైద్య విద్య అంటే సామాన్యమైన విషయం కాదు. ఇది పేద ప్రజలకు అందని ద్రాక్ష కింద ఉంటుంది. ఎంతోమంది మెరిట్ విద్యార్థులు తమ ఆర్థిక స్తోమత లేక ప్రైవేట్ కాలేజీల్లో చదవలేక ప్రభుత్వ కాలేజీల్లో సీట్ రాక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా నీట్లో క్వాలిఫై ఉండి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మెడికల్ కాలేజీలు ఈ పదిహేడు అదనంగా ఎప్పుడైతే మరి కొత్త మెడికల్ కాలేజీలు వచ్చినాయో ఈ మెడికల్ కాలేజీల్లో వాళ్ళందరికీ కూడా సీట్లు వస్తే భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప డాక్టర్లు అయ్యేవారు. అటువంటి వాళ్ళందరికీ కూడా మరి అవకాశాలు రాకుండా ఈ రకంగా మరి ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకుంటూ ఉన్నది చాలా దుర్మార్గం, దారుణం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా పేద ప్రజలకు మనం మంచి చెయ్యాలి తప్ప వాళ్ళకు వచ్చే అవకాశాలను ఎప్పుడూ కూడా మనం వాళ్ళు హరించకూడదు అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి
కన్స్ట్రక్షన్ కూడా చాలా చోట్ల ఆపేస్తున్నారు మెడికల్ కాలేజీలు.
ఏమండి అదే ఇప్పుడు మెడికల్ కాలేజీలు కూడా చాలా చోట్ల ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే మరి ప్రైవేట్ పరం చేద్దామని అనుకుంటుందో దాంతో కన్స్ట్రక్షన్లు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమైతే మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ చేశారో అవి పూర్తయినాయి పూర్తయినాయి పూర్తి కాకుండా కొన్ని ఫౌండేషన్ అయ్యి తర్వాత గ్రౌండ్ లెవెల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఆఫ్ చేస్తున్నారు. మరి దీనికి అదనపు నిధుల గురించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళు అవసరమైతే అదనపు నిధులు తీసుకురావాలి తప్ప మరి ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన కాలేజీలను కూడా వీళ్ళు ఆఫ్ చేయించడం అంటే ఎంత దారుణం అన్నది ఈ సందర్భంగా మరి మీరందరూ కూడా గమనించవలసిందిగా మరి ప్రజలందరినీ కూడా కోరుతూ, ఇటువంటి చర్యలను ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పేద ప్రజల పార్టీ. పేద ప్రజలకు సంబంధించి ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళకి అందవలసిన సంక్షేమ పథకాలు అవనివ్వండి, ఇటువంటి ఏదైతే మరి అవకాశాలు అవనివ్వండి, ఒక డాక్టర్ అవనివ్వండి, ఇంజనీర్ అవనివ్వండి, ఇటువంటి ఏదైనా కూడా వాళ్ళందరికీ కూడా న్యాయపరంగా వాళ్ళకి అందాలన్న ఆలోచనలో ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దాని అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Life.
అప్పుడు చాలా కోసం మళ్ళీ ఏం చేద్దాం మరి, ఇంకా పాయింట్లు అయిపోయినాయి.
మీరు కంటిన్యూ అన్నాక స్టార్ట్ అయిందండి.
మధ్యలో తీసుకున్నా.